thaddinam ఎందుకు పెడతారు? మహాభారతంలో ఒక కథ ఉంది. కుకుద్మి అనే ఒక రాజు ఉండేవాడు. అతనికి రేవతి అనే అందమైన కూతురు ఉండేది. అయితే ఆ అమ్మాయి అందానికి తగిన వరుణ్ణి వెతకడం ఆ రాజుకి పెద్ద తలనొప్పి అయ్యింది. అందుకని ఆ రాజు తనకున్న తపశ్శక్తిని ఉపయోగించి తన కూతుర్ని వెంట పెట్టుకొని బ్రహ్మలోకానికి వెళ్తాడు. అయితే ఆ సమయానికి బ్రహ్మలోకంలో సంగీత కార్యక్రమం జరుగుతుండడం వల్ల కొద్దిసేపు వేచి ఉన్నాడు. ఆ సంగీత కార్యక్రమం ముగిసిన తరువాత బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తన కూతురికి తగిన వరుణ్ణి తన రాజ్యంలో కానీ పక్క రాజ్యంలో కానీ ఉంటే చెప్పమని ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మ ఆ రాజుతో, నువ్వు నీ కూతుర్ని తీసుకురావడం చాలా మంచిది అయ్యింది అన్నాడు. అదేంటి అని అడిగాడు రాజు. నీకు తెలియదా భూమిపై సమయానికి బ్రహ్మలోకంలో సమయానికి వ్యత్యాసం ఉందని? నువ్వు ఇక్కడ ఉన్న ఈ కాస్త సమయంలో భూమిపై ఇరవై ఏడు చతుర్యుగాలు గడిచిపోయాయి. అక్కడ నీ వారు గాని నీ రాజ్యం గాని లేదు అన్నాడు. దిగ్భ్రాంతి చెందిన ఆ రాజు బ్రహ్మను వేడుకొని ఇప్పుడు తాను ఏం చెయ్యాలో సెలవీయమన్నాడు. అప్పుడు బ్రహ్మ, ఇప్పుడు భూమిపై ఇరవై ఎనిమిదవ చతుర్యుగము నడుస్తుంది. అక్కడ మహావిష్ణు అవతారమైన శ్రీకృష్ణుని అన్న బలరాముడు నీ కూతురికి తగిన జోడి. కాబట్టి అతనికిచ్చి నీ కూతుర్ని వివాహం చెయ్యి అన్నాడు బ్రహ్మ. మన హిందూ సనాతన ధర్మం ప్రకారం మరియు garudapuranam బట్టి చూసిన చనిపోయిన వారికి పదకొండు పదిహేను రోజుల వరకు ప్రతిరోజు pindapradanam చేస్తారు. తరువాత సంవత్సరం వరకు నెలకొక్కసారి చేస్తుంటారు. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి చేస్తుంటారు. ఎందుకో తెలుసా? చనిపోయిన పదకొండు నుండి పదిహేను రోజుల వరకు జీవుడు భూమిపైనే ఉంటాడు. అందుకే ప్రతిరోజు pindapradanam చేస్తాం. ఆ తర్వాత జీవుడు స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరుకోవడానికి ఒక సంవత్సర కాలం పడుతుంది. garudapuranam ప్రకారం ఆ సమయంలో భూమిపై నెల రోజుల కాలము ఆ లోకంలోని వారికి ఒక రోజుతో సమానం. అందుకే నెలకొకసారి చేస్తే వారికి రోజుకొకసారి పెట్టినట్టు. ఇక సంవత్సరం తర్వాత స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరుకుంటారు. అప్పుడు సంవత్సరానికి ఒకేసారి పెడతాం. ఎందుకంటే అక్కడ ఒక రోజు భూమిపై ఒక సంవత్సరంతో సమానం. ఇలానే ఎన్నో లోకాలు ఉన్నాయి. ఈ లోకాల మధ్య ఉన్న కాల వ్యత్యాసమే సమయ విస్మరణం అంటాం. చూశారు కదండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.